ఉత్తమ పురుష అంటే ఏంది, ప్రథమ పురుష అంటే ఏంది తెలవాలి ఫస్ట్ మనకు. ఉత్తమ పురుష అంటే మాట్లాడు వాని గురించి తెలిపేది ఉత్తమ పురుష. మధ్యమ పురుష అని అంటే వినాలి. మధ్యమ పురుష అని అంటే వినువాని గురించి తెలిపేది మధ్యమ పురుష. మాట్లాడు వాని గురించి కాకుండా వినువాని గురించి కాకుండా వేరే వాళ్ళ గురించి చెప్తే అది ప్రథమ పురుష. పురుష అంటే వ్యక్తి, పురుషుడు కాదు, గుర్తుపెట్టుకోండి. పురుష అంటే పర్సన్. అదే first person, second person, third person అని అంటారు. ఇంగ్లీష్లో ఫస్ట్ పర్సన్ ఇది ఉత్తమ పురుష, మధ్యమ పురుష సెకండ్ పర్సన్, ప్రథమ పురుష థర్డ్ పర్సన్. అంటే మాట్లాడు వాని గురించి తెలిపేది ఉత్తమ పురుష. అంటే ఇక్కడ నేను, మేము అనేటువంటి వస్తుంది. నేను, మేము, నా యొక్క అట్లా వస్తుంది అనమాట. ప్రథమ మధ్యమ పురుష అంటే ఏంది? నీవు, మీరు. ఓకే, ఇక్కడ ప్రత్యక్షానుభూతి వాక్యం పరోక్షానుభూతి వాక్యంగా మారేట.